పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ప్రేమ వందనం తెలియజేస్తున్నానండి. ఇది మన ధ్యానం నిమిత్తము గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. తర్వాత ఇంకొక వాక్యాన్ని చూస్తే, మనము మన సిలువనెత్తుకొని ఆయనను వెంబడించాలి అన్నాడు. అదే మూల వాక్యాన్ని ఆధారంగా చేసుకుని ఈరోజు మన ధ్యానము నిమిత్తము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. ఆ సిలువ బలియాగము ద్వారా ఆయన దేవునిని మనలను సమాధానపరిచారని చెప్పి రాశాడు. సిలువ బలియాగమే లేకపోతే మనకి దేవునికి మధ్య సమాధానం లేదు అని ఒక రహస్యాన్ని మనకు తెలియజేశాడు. చదువు అమ్మ మాట, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను అన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, అల్పుడను నిష్ప్రయోజకుడైన నన్ను మీరు అంగీకరించి అగ్నిచేత కాల్చిపోవటం వేసి పరిశుద్ధపరిచి మా అందరికీ మేలుకరమైన ఉన్నతమైన ఉపదేశం మీరే మాతో మాట్లాడి బోధించి మీ యొక్క సిలువ మమ్మలను ఎలాగున సమాధానపరిచిందో అనే విషయాన్ని మా అందరికీ అర్థమయ్యేటట్లుగా బోధించమని, మేము మా సిలువను ఎత్తుకుని మిమ్మల్ని వెంబడించే వాళ్ళంగా సమాధానమును కలిగిన వారంగా మేము సిద్ధపడినట్లుగా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుడు న్యాయముగా తీర్పు తీర్చేవాడు. ఏం చేస్తాడటండి దేవుడు? న్యాయముగా తీర్పు తీర్చేవాడు. దేవుడు దృష్టిలో ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే పాపం చేశారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష రావాలి, అది న్యాయం. అదే సమయంలో ఆయన మనలను అమితంగా ప్రేమించాడు కూడా. ఒకవైపున ప్రేమ, ఒకవైపున న్యాయం. న్యాయం ఏం చెప్తుందంటే వాళ్ళు పాపం చేశారు, వాళ్ళు నరకానికి పాత్రులు, మరణానికి అర్హులు అని చెప్తుంది న్యాయం. ప్రేమ ఏమని చెప్తుందంటే నేను సృజించుకున్న నా బిడ్డలు, నా పిల్లలు, వీళ్ళని నరకం పోకుండా కాపాడాలని ప్రేమ చెప్తుంది. ఈ రెండింటి మధ్యలో ఏది చేయాలో సమాధానం కుదర్చాలి అని అంటే చాలా కష్టం కదా. ఒక భార్యాభర్త దెబ్బలాడుకున్నారనుకోండి, వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుని పెద్ద పాస్టర్ గారికి ఫోన్ చేస్తారు. అటే భార్య కావచ్చు భర్త కావచ్చు ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. అయ్యా ఇలాగ ఇలా చేస్తున్నాడు మా ఆయన అని చెప్తుంది ఈవిడి. ఎవరో ఒకరు ముందు చెప్తారు కదా, వాళ్ళు మొత్తం స్టోరీ చెప్పేస్తారు. ఆయన అమ్మ నేను వస్తాను రా ఇంటికి అంటారు. ఆయన సమయం చూసుకుని వస్తారు ఇంటికి. వస్తే ఆవిడేమో ఎన్ని చెప్తుంది దీని మీద, ఇతగాడేమో ఎన్ని చెప్తాడు ఆవిడ మీద. ఇప్పుడు ఈ పాస్టర్ గారి పని ఏంటి? వాళ్ళిద్దరిని ఏం చేయాలా? సమాధానపరచాల. ఈయన వింటుండగా ఆవిడ నాలుగు చీపట్లు ఎత్తాడు పాస్టర్ గారు. ఈయన కొంచెం సంతోషపడతాడు. ఆవిడ ఎదురుగా ఈయన నాలుగు చీపట్లు ఎత్తాడు ఆ పాస్టర్ గారు. అప్పుడు ఆవిడ సంతోషపడుతుంది. అప్పుడు ఇద్దరిని వాక్యం చెప్పి, వాక్యం వల్ల చెప్తుంది, ఇలా చెప్తుంది, మీరిద్దరూ ఒకరికొకరు సారీ చెప్పుకున్నాను, సారీ చెప్పి సమాధానపరిచి నానా తిప్పలు పడి ఆయన ఎన్ని రకాలుగా ప్రార్థన చేయాలి అన్ని రకాలుగా ప్రార్థన చేసి మొత్తం మీద వాళ్ళిద్దరిని ఒకటి చేసి వాళ్ళిద్దరూ ఒకటి అయిపోయారు అనుకున్నాక మళ్ళీ కనపడ్డ ఇంక ఆయన ఆమె అనేసరికి పాస్టర్ గారు ఉండడం వెళ్ళిపోతారు. ఒకసారి భార్యాభర్తలు ఇద్దరు తగులో పెద్ద పాస్టర్ గారు వెళ్ళాడు. ఎంత చెప్పినా వాళ్ళిద్దరు ఒప్పుకుంటలా. ఇంకా ఆయన చెప్పి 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 మోకాళ్ళు వేసాడంట. ప్రభువా నేను ఎంత చెప్పాలో అంత చెప్పాను, వీళ్ళిద్దరూ అంగీకరించట్లేదు, ఇక నువ్వే చూడు ఆయన అని మోకాళ్ళు వేసి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడంట. ఈయన ఎన్ని మాటలు చెప్పాడో ఏ మాటకి ఏకీభవించిన వాళ్ళిద్దరూ ప్రార్థన మొదలు పెట్టాక ఈయన ఏడుతుంటే వాళ్ళిద్దరు కూడా ఏమొచ్చింది? వాళ్ళిద్దరు కూడా ఏడుపు వచ్చింది. ఇక ఆ ప్రార్థనలో కన్నీటిలో ఆయన తప్పులు ఆయన ఒప్పేసుకుంటున్నాడు, ఈవిడ తప్పులు ఈవిడ ఒప్పేసుకుంటుంది. ఇద్దరు ప్రార్థనలోనే నా తప్పు క్షమించి ప్రభు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తున్నారు. అప్పుడు ఆమె అనేలాగా కళ్ళు తెరిచితే పాస్టర్ గారు లేడు. వాళ్ళిద్దరు సమాధానం పడిపోతున్నారు కదా, ఇంకెందుకు ఇంకా నువ్వు కార్యం చేశానైనా స్తోత్రం అని ఈయన మెల్లిగా జారుకున్నాడు. ప్రార్థన చేసుకోండి అమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుడికి మనకి మధ్యలో సమాధానపరచాలి అంటే ఆ సమాధానపరచటానికి ఆ శిక్ష నా మీద వేసుకుంటానని యేసుప్రభు వచ్చి సిలువలో ఆ శిక్ష ఆయన మీద వేసుకుని మనలను దేవునిని సమాధానపరిచాడు. లేకపోతే మనం అక్కడ చాలా పదాలు రాశాడు. మనము ఇశ్రాయేలీలతో సహపౌరులము కాదు అన్నాడు. అదే ఎఫెసీ 2:12లో మనము సహపౌరులము కాదు అన్నాడు. అంటే యూదులు ఇశ్రాయేలీలు దేవుని జనాంగం. మొదటి నుంచి ఆదికాండం నుంచి కూడా దేవుని ప్రజలు ఎవరు చెప్పండి అమ్మా? దేవుని ప్రజలు ఎవరు? యూదులు, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు. వారితో మనము సహపౌరులము కాదు అన్నాడు. అంటే మనకి దేవుడు లేడు, మనము దేవుడు లేని ప్రజలం, మనము ఏమండి సహపౌరులము కాదన్నాడు. తర్వాత పదం మనం పరదేశులము అన్నాడు. ఏమిటండి అమ్మా? మనం ఏంటంట పరదేశులము అన్నాడు. అంటే ఒక దేశం ఉందనుకోండి, ఆ దేశంలో పౌరులు ఉంటారు. మనం ఇండియాలో ఉన్నాం, మనకి ఇండియన్ అనే పౌరసత్వం మనకు ఉంటుంది, మనకు ఓటు హక్కు ఉంటుంది. అదే ఇతర దేశం వాళ్ళు వచ్చి మేము ఇండియన్ అంటే ఒప్పుకుంటారా? వాళ్ళకి ఇండియన్ అనే పౌరసత్వం ఉండదు. అలాగే దేవుని ప్రజలు అని ముద్ర వేయబడిన వాళ్ళు యూదులు. ఇతరులకి ఆ పౌరసత్వం లేదు. ఇతరులు దేవుని దృష్టిలో ఎలాంటి పరిస్థితి అని అంటే, మనం ఎలాంటి వాళ్ళు అంటే పరదేశులము అన్నట్టు. అంటే ఈ దేశం మనది కాదు, ఏదో టూరిస్ట్ వీసా వేసుకుని అలాగ చూసి వెళ్ళిపోదాం, నాలుగు ప్రదేశాలను వచ్చామన్నమాట. మన దేశం ఇది కాదు అన్నట్టు, మనం పరదేశులం అన్నట్టు అక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. మనము పరదేశులం, మనము సహపౌరులం కాదు. మనకు వాగ్దాన నిబంధనలు లేవు. వాగ్దాన నిబంధనలు అన్నీ ఎవరి? దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు నిబంధనలన్నీ ఎవరి? అబ్రహాము సంతానం, అనగా యూదులవి, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళవి. కానీ విశ్వాసము ద్వారా అవి మనకి కూడా వర్తింపజేశాడు. దేవునికి స్తోత్రం కలిగినగా. మనము ఇదివరకు పరదేశులం, మనకి ఇదివరకు దేవుడు లేని ప్రజలం, మనము సహపౌరులము కాదు, మనము పరజనులము. ఏమండి, దేవుని బిడ్డలం కాదు మనం పరజనులం ఒకప్పుడు కదా. ఏమండి, మనం ఏదో మనకు తెలిసిన దాన్ని ఆరాధించుకునే వాళ్ళం. మనకి నిజ దేవుడు ఎవరో తెలియదు మనకి మొదట్లో కదా. మనం పరజనులం, మనకు నిరీక్షణ లేని వారం అన్నాడు. ఏం లేని వారం? అసలు నిరీక్షణ అంటే ఏంటో లేని వాళ్ళం మనం. మనము లోకమందు దేవుడు లేనివారు ఎవరైనా ఉన్నారంటే మనమే. మనం లోకమందు దేవుడు లేని వాళ్ళు మనం. ఇంకా అంటాడు మునుపు దూరస్తులము అంటాడు. మునుపు దేవునికి మనం ఎలాగున్నాం? దూరంగా ఉన్నాం, దూరస్తులం అంటాడు. ఆ అధ్యాయంలో మీరు అన్ని చదువుకుంటే అక్కడ అవన్నీ ఉన్నాయి. మనము ఆయన రక్తము వలన ఇప్పుడు ఏమైపోయామంట? సమీపస్తులం అయిపోయామంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ శిలువ మరణం ద్వారా, ఆ శిలువలో ఆయన మన మీద పడాల్సిన శిక్ష ఆయన మీద వేసుకోవడం ద్వారా, ఆ శిలువ మరణంలో ఆయన చిందించిన రక్తము ద్వారా ఇప్పుడు ఇశ్రాయేలీలు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ మూలలో ఉన్న ఏ దేశస్థుడైనా శిలువను చూసి ఆ శిలువను ఆశ్రయించిన ప్రతివాడు కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించేశాడు. సమీపస్తులుగా చేస్తాడు ఆయన రక్తం వల్ల. ఇప్పుడు మనం ఏమైపోతున్నాం? సమీపస్తులం అయిపోతున్నాం, సమీపస్తులం అయిపోతున్నాం. ఇదివరకు దేవుణ్ణి సమీపించాలంటే, నా వైపు చూడండి కొన్ని మాటలు, దేవుణ్ణి సమీపించాలంటే, దేవునితో మాట్లాడాలంటే, దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఏమండి ఆషామాషి వ్యవహారం కాదు.
సంవత్సరానికి ఒక్కసారే, అది కూడా యాజకులు బోళ్ళంతమంది ఉంటారు, అందరూ వెళ్ళకూడదు. ప్రధాన యాజకుడు మాత్రమే మందిరంలో అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఆయన కూడా సంవత్సరానికి ఒక్కసారే వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు కూడా చుట్టూ కాళ్ళకి గంటలు కట్టుకోవాలి, నడుస్తున్నప్పుడు గజ్జెలు సౌండ్ వచ్చేలాగా. ఇతడు ప్రధాన యాజకుల్లో కూడా ఏదన్నా పాపం ఉంటే లోపలికి అతి పరిశుద్ధ స్థలం ఎంటర్ అవుతుండగానే పాపం ఉంటే అక్కడికక్కడే పడి చచ్చిపోతాడు. చచ్చిపోతే మళ్ళీ ఆ శవాన్ని తీసుకొస్తే ఇక్కడ లోపలికి వెళ్ళకూడదు, ఆయనకి నడుముకో తాడు కట్టుకుని వెళ్ళాలి. ఆ తాడు బయట దాకా ఉంటుంది. ఈయన పడిపోయినట్టు శబ్దం వినపడుతుంది. అప్పుడు వాళ్ళు తాడు కట్టుకుని లాగేస్తే బయటకు వచ్చేస్తారన్నమాట. లోపలికి ఎవడు వత్తకలేదు. అంత అతి పరిశుద్ధుడైన దేవుడు నివాసం ఉండే ప్రత్యక్షపు గుడారంలో, అతి పరిశుద్ధ స్థలంలో, మందసం ఉండే ప్రదేశంలో అక్కడికి దేవునితో మాట్లాడటానికి ఒక వ్యక్తి వెళ్ళాలంటే, ఆయన దర్శనం కావాలంటే రక్తము చేతిలో పట్టుకుని ఒక బలి అర్పణ చేసి ఆ రక్తాన్ని చేతిలో పట్టుకుని, క్షమించు ప్రభువా, ఈ రక్తాన్ని చూసి మమ్మలను కనికరించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఆ లోపలికి వెళితే ఏమండి, ఈ 12 గోత్రాల 12 గోత్రాల పతకాలను 12 ఏమండి పతకాలను భుజమునకు మోస్తూ ఎవరైతే ప్రధాన యాజకుడు లోపలికి వెళ్తాడో అతడు ధూపం వేస్తూ ఉండగా దేవుడు అతనితో మాట్లాడుతూ ఉండేవాడు. అంత దేవుని దర్శనం అంత ఈజీ మాత్రం కాదు. ఇప్పుడు యేసుప్రభు సిలువలో బలియాగం అయిన తర్వాత, ఆయన రక్తం చిందించబడిన తర్వాత ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, మనం కూడా వెళ్ళొచ్చు. దేవునికి స్తోత్రం కలిగిన కాక మనము కూడా యేసుప్రభు రక్తమును ఆశ్రయించి, అయా యేసుప్రభు రక్తముతో ఆయన రక్తమును జ్ఞాపకం చేసుకుని, ఆయన రక్తమును ఆశ్రయించి నీ సన్నిధికి వస్తున్నాను ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా అని ఆయన సన్నిధికి మనలో ప్రతి ఒక్కరం వెళ్ళొచ్చు. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ప్రతిరోజు వెళ్ళొచ్చు, సంవత్సరానికి ఒకసారి కాదు. అంత సమీపస్థులంగా చేసి పెట్టేశాడు ఆయన సిలువ యాగము ద్వారా. దేవునికి స్తోత్రం కలిగిన కాక. కాబట్టి ప్రియులారా, సిలువ మరణం మనలను దూరస్తులను ఏం చేస్తుంది? సమీపస్తులను చేస్తుంది. పరదేశులమైన మనల్ని ఏం చేస్తుంది? ఆయన సొంత జనులుగా చేస్తుంది. సహపౌరులము కాదు, ఇప్పుడు మనం కూడా పరలోక పౌరులంగా మారిపోయాం. దేవునికి స్తోత్రం చెప్పాలనిపించట్లేదు మీకు. మనకు అసలు పౌరసత్వమే లేదురా బాబు అంటే ఇప్పుడు పరలోకంలోనే పౌరసత్వం ఇచ్చేశాడు. ఆయన రక్తమును బట్టి, ఆయన బలియాగమును బట్టి, సిలువను బట్టి. ఏమండి, అంత ప్రాముఖ్యం సిలువ అంటే. ఇప్పుడు మనం అమెరికా వెళ్తే అమెరికా పౌరసత్వం ఇస్తారా? ఏమండి, చదువుకొని బాగా అండి, ఆ చదువుకు తగ్గ, అమెరికాలో చదువుకున్న చదువుకు తగ్గ అక్కడే ఉద్యోగం వచ్చినా, అక్కడే పెళ్లి చేసుకున్నా, అక్కడే పిల్లలు పుట్టినా, ఏమండి దానికి కూడా కొన్ని రూల్స్, కొన్ని సిస్టమ్ అంతా ఉంటుంది పౌరసత్వం ఇవ్వాలంటే కదా. అంత ఆషామాషిగా పౌరసత్వం ఎవరు.
మీరు ఇండియా నుంచి వచ్చారు, ఇక్కడ ఉద్యోగం చేసుకుని ఉద్యోగం అయిపోయి వెళ్ళిపోండి అన్నట్టు. పౌరసత్వం ఇవ్వడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అన్నింటినీ వాళ్ళు అర్హులైతే ఇస్తారు ఎప్పటికో కదా. అప్పుడు దాకా అనుమతుల ప్రకారం ఉండటమే కదండి. అలాంటిది మనము మునుపు దూరస్తులము, సిలువ బలియాగము లేనప్పుడు మనము సమాధానం మనకు దేవునితో లేదు. దేవుని దగ్గరికి వెళ్ళే యాక్సెస్ మనకు లేదు. ఆయనతో మాట్లాడే మనం ఛాన్స్ మనకు లేదు. మనము మునుపు దూరస్తులము, సహపౌరులం కాదు, పరదేశులము, వాగ్దాన నిబంధనలు లేని జనులము, పరజనులము, నిరీక్షణ లేని వారము, లోకమందు దేవుడే లేని వాళ్ళంగా బతికిన వాళ్ళం. అలాంటి మనలను ఆయన సిలువ రక్తము ద్వారా ఏం చేస్తున్నాడు? సమీపస్తులుగా చేస్తున్నాడు. మాకును మీకును ఉండిన ద్వేషమును, మధ్య గోడను ఆయన పడగొట్టి ఉభయులను ఏం చేస్తున్నాడు? ఈ యూదులు, ఇశ్రాయేలీలు, మనం అందరం కూడా ఏకము చేసేసాడు. అందరూ దేవుని బిడ్డలుగా చేసేసాడు. ఆయన రక్తం వలన అంత కృపనిచ్చాడని ప్రభు పేరట మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. ఏమండి, ఆ ఉభయులను ఏకము చేశాను, సంధి చేశాను. తండ్రి సన్నిధిని మనము చేరగలిగే అర్హతను మనకిచ్చాడు అని చెప్తున్నాడు. ఏమండి, అందరినీ ఏకం చేసేసాడంట. కాబట్టి ప్రియులారా, ఆయన శిలువ మరణం ద్వారా మనము దేవునితో ఏం కలిగి ఉన్నాం? ఏం కలిగి ఉన్నాం చెప్పండి? సమాధానము కలిగి ఉన్నాము. ఏం కలిగి ఉన్నామండి? దేవునితో మనలను కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధానపరిచాడు. అయ్యా, వీళ్ళ మీద రావాల్సిన శిక్ష ఉంది కదా, నా మీద వేసుకున్నాను, వీళ్ళని క్షమించి అంగీకరించి ప్రభువా అని కుమారుడు చేసిన ప్రార్థనను, ఆయన రక్తాన్ని చూసిన తండ్రి అయిన దేవుడు మనతో సమాధానపడ్డాడు. మనము అయ్యా తండ్రి అంటే యాక్సెప్ట్ చేస్తున్నాడు, అంగీకరిస్తున్నాడు. లేకపోతే మనము దూరస్తులమే సుమా. ఆయనను తండ్రి అని పిలిచే అర్హత లేని వాళ్ళం సుమా. అలాంటి మనలను ఆయన శిలువ యాగము ద్వారా, శిలువ రక్తము ద్వారా మనలను ఒక్కటిగా చేశాడని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటంటే, మనము సమాధానము కలిగి ఉన్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యం. ఏం కలిగి ఉండాలి చెప్పండి? దేవునితో మనకేముండాలి? సమాధానము ఉండాలి. దేవునితో మనకి సమాధానం ఉందో లేదో మన మనస్సాక్షి చెప్తుంది. ఏమండి, మన మనస్సాక్షి మనకు చెప్తుంది. నీకు దేవునితో సమాధానం లేకుండా చేసేది పాపం. ఎప్పుడైతే నీ పాపాలను ఒప్పుకుంటావో, అంగీకరిస్తావో, అప్పుడు యేసుప్రభు రక్తము ఆ పాపములన్నింటినీ కడిగినప్పుడు, పరిశుద్ధపరిచినప్పుడు నీవు దేవునితో సమాధాన స్థితిలోకి వస్తావు. నీ హృదయంలో శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. నీ హృదయంలో అలజడి ఉండదు, నీ హృదయంలో ఆ యొక్క అశాంతి ఉండదు. సమాధాన స్థితిలోకి వస్తావు. నీ హృదయం చెప్పేస్తుంది నువ్వు దేవునితో సమాధానంగా ఉన్నావో లేదో.
ప్రియులారా, సిలువ యాగము మన కొరకు దేవుడు ఎందుకు చేశాడయ్యానంటే దేవునితో మనము సమాధానంగా ఉండాలని. అమ్మ అర్థమవుతున్నాయి నా మాటలు ఏమన్నా? దేవునితో మనం సమాధానంగా ఉండాలని ఆయన సిలువ యాగం చేసి మనలను దేవునితో కలిపాడు. మనకి కూడా పరలోక పౌరసత్వం ఇచ్చాడు. మనకి యూదులకి సహపౌరులం ఉభయులను ఏకము చేశాడు. అమ్మా ఏమండి నా మాటలు అర్థమవుతున్నాయంటారా? ఆయన సిలువ యాగం అంత ఇంపార్టెంట్ అని మీకు అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మనం యేసుప్రభు రక్తంలో కడగబడిన వాళ్ళమైతే, నేను సిలువ వేయబడి ఉన్నాను అనే అనుభవంలోకి మనం వచ్చిన వాళ్ళమైతే, అమ్మా నా వైపు చూడండి, మనము ఒకరితో ఒకడు సమాధానముగా ఉండాలి అని చెప్పాడు. ఎవరితో ఎవరితో సమాధానంగా ఉండాలంట? ఒకనితో ఒకడు సమాధానముగా ఉండాలి అన్నాడు. చూడండి 1 థెస్సలొనీక 5:13, ఒకనితో ఒకడు సమాధానముగా ఉండాలి అని చెప్పాడు. అంటే ప్రియులరా, నేను సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చిన వాడినైతే, ఇక్కడ ఉన్న మనందరం కూడా సిలువ వేయబడిన అనుభవంలోకి వచ్చిన వాళ్ళమైతే మనము ఎవరికి విరోధస్తులంగా ఉండకూడదు. సమాధానమును కలిగి ఉండుటకు మనము ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. మనము సమాధానమునే కోరుకోవాలి, అసమాధానమును మనం కోరుకోకూడదు. అమ్మా, సిలువ వేయబడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా పొరపాట్లు చేయడం మానవ సహజం, కానీ దాన్ని సరి చేసుకుని సమాధాన స్థితి కలిగి ఉండటం అనేది దైవ లక్షణం. సిలువ వేయబడిన ప్రతి ఒక్కరిలో కూడా సమాధానము కలిగి ఉండాలి ఒకరితో ఒకడు. దొరికిందండి 1 థెస్సలొనీక 5:13. 1 థెస్సలొనీక 5:13. ఎంతసేపా?
వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
1 థెస్సలొనీకనే ఒకరితో ఒకడు సమాధానముగా
ఒకనితో ఒకడు సమాధానముగా ఉండుడి.
ఎక్కడుందమ్మా అది?
దాని కింద.
కింద, రైట్. ఒకనితో ఒకడు ఎలా ఉండాలి? సమాధానముగా ఉండాలి. మనుషులం కాబట్టి ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం వస్తూ ఉంటుంది అండి. ఎవరో ఒకరితో మనం వాళ్ళ మనకు కోపం రప్పిస్తారు, లేకపోతే ఏదో సన్నివేశంలో ఏదో మాట మనం కోపపడచ్చు, కొంచెం మాట మాట అనుకునే పరిస్థితులు రావచ్చు. కానీ వెంటనే సమాధాన పడాలని చెప్పాడు. సిలువ వేయబడిన అనుభవంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఏం చేయాలి? నీవు దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ఎవడి మీదైనా కోపం ఉందని నీకు గుర్తొస్తే, నీ మీద ఇంకోటి కోపం ఉందని నీకు గుర్తొస్తే, నీవు మొదట ప్రార్థన అక్కడ ఆపేసి, బలిపీఠ అర్పణ అక్కడ ఆపేసి ముందు వెళ్ళి ఆడితో సమాధాన పడేప్పుడు వచ్చి ప్రార్థన చేయమన్నాడు. అంటే సమాధానం అనేది అంత ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు. అమ్మ ఏంటండి, సమాధానం అనేది అంత ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు. అమ్మతో గొడవ అయిందనుకోండి కొడుక్కి, ఏదో గట్టిగా అమ్మ తిట్టేసింది కొడుకుని, అయిపోయింది పొద్దున్న. సాయంకాలం అయ్యే లోపల రాత్రి అవ్వకుండా ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఎన్ని అనుకున్నా, ఆవిడ ఎన్ని అనేసినా, నేను ఎన్ని అనేసినా కోపం పడిపోయినా, సాయంత్రం మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ చేసి ఏదో అయిపోయింది, అది అయిపోయిందిలే, కోపంలో నువ్వేదన్నావు నేను అనేసాను అయిపోయింది, నన్ను క్షమించేసి మామూలుగా మాట్లాడు అని మళ్ళీ ఏం చేయాలి? సమాధాన పడిపోవాలి. సమాధాన పడిపోవాలి. అబ్బబ్బే ఇన్నంత మాట అంత అంటదా, ఇన్ని మాటలు అంటదా, నేను మళ్ళీ మాట్లాడుతున్నా, బతికి కంఠంలో ప్రాణం ఉండగా మళ్ళీ మాట్లాడను, ఇలాంటి డైలాగులు కొడితే మనం సిలువ వేయబడిన అనుభవంలోకి రాలేదు అని అర్థం. నీవు నీ తల్లిని క్షమించలేకపోతే, నీవు నీ కొడుకుని క్షమించలేకపోతే, నువ్వు నీ అత్తగారిని క్షమించలేకపోతే, నువ్వు నీ కోడల్ని క్షమించలేకపోతే, ఇక మరి దేవుడితో మనకి సమాధానం ఎలా ఉంటుంది? ఏమండి, మనకి సమాధానం ఇవ్వటం కోసం ఆయన తన ప్రాణాన్నే పెట్టేశాడు. మనం ఇగోనే మనం సరి చేసుకోలేకపోతే, ఒక మాటకే మనం బరాయించుకోలేకపోతే, ఆ మాటనే తలంచుకుని మనం అంత సమాధాన స్థితిలోకి రాలేనంత కఠినస్థులు అయితే మనలను దేవునితో సమాధానపరచడం కోసం ఆయన పరలోకమునే విడిచి, అంటే పరలోకాన్ని విడిచిపెడతామంటే మాట్లాడుకున్నారా? యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము స్తుతులు చెబుతూ ఉంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవుని యొద్దకు వచ్చి ఆ గ్రంథమును అలా తీసుకోగానే మొత్తం పరలోకం అంతా అటెన్షన్ కుమారుడి మీద పెట్టారు. 24 పెద్దలు కిరీటాలు తీసి ఆయన పాదాల దగ్గర పెట్టారు. సాష్టాంగ పడిపోయారు. నీవు అర్హుడవు, యోగ్యుడు అని స్తోత్రాలు చెప్తున్నారు, ఆరాధిస్తున్నారు యేసుప్రభుని. ఆ రేంజ్లో ఉన్నటువంటి ఆయన ఆ స్థితిని వదిలేసుకుని మన కోసం ఎక్కడికి వచ్చారు? భూమి మీదకి వచ్చి పాప శరీరాకారాన్ని ధరించుకుని బహు పేద ఇంట్లో పుట్టి అక్కడే 30 సంవత్సరాలు పెరిగి మన కోసం ఆయన తన ప్రాణమును లెక్క చేయకుండా ప్రాణమును పెట్టి రక్తమును కార్చి ఆయన ఇంత బలియాగం సిలువ మీద ఎందుకయ్యాడంటే దేవునితో మనకున్నటువంటి స్థితిని మరలా పునరుద్ధరించటం కోసం. ఆయన బిడ్డలం ఇప్పుడు మనం పాపం చేసి నరకం వెళ్ళిపోతున్నాం. తిరిగి మరలా మనలను దేవునితో సమాధానపరచటం కోసం ఆయన ప్రాణాన్ని ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. మరి నువ్వేంటి కాస్తంత అత్తగారిని క్షమించడానికే చాలా చాలా కష్టమైపోతుంది, కోళ్ళను క్షమించడానికే చాలా కష్టమైపోతుంది, అమ్మ మాట అంటేనే కూతురు పడతలేదు. అంత డేంజర్గా ఉంది వ్యవహారం ఈ రోజుల్లో. కూతురు ఏమనంటేనే అమ్మ పడతలేదు. ఒక మాట అంటే వెంటనే బ్లాక్మెయిల్ చేసేస్తున్నారు, చాలా ఇదిగా ప్రవర్తిస్తున్నారు. నేను ఉండమన్నా ఉండను, వెళ్ళిపోతాను. అయ్యి బాబా, ఇలాగ ఉన్నారు ఈ రోజుల్లో. మనము సమాధానమును కాపాడుకోవాలి. ఆ సమాధానమును ఇవ్వడం కోసం ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి మనం సమాధానంగా ఉండటం అనేది అంత పెద్ద విషయం ఏం కాదు. మనం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండి ఒకనితో ఒకడు ఎలా ఉండాలట? సమాధానంగా ఉండాలి అన్నాడు. ఆ పిల్లల్ని కొంచెం చూడండి. అండ్ తర్వాత కొలసి 3:15, హృదయములో సమాధానము ఏలుచుండనీయుడి అన్నాడు. మన హృదయంలో ఏముండాలటండి? మనము ఒకనితో ఒకడు సమాధానంగా ఉండాలి. అమ్మా ఎలాగా? ఒకనితో ఒకరు సమాధానంగా ఉండాలి. మన హృదయంలో సమాధానము ఏలుచుండనివ్వాలి. మన హృదయంలో ఏముండాలటండి? సమాధానం ఉండాలట. అంటే ఎవరి హృదయంలో వాళ్ళకి అలజడులు ఉండకూడదు, అశాంతి ఉండకూడదు, కోపతాపాలు ఉండకూడదు. కోపం ఉన్నవాడికి సమాధానం ఉంటుందా? ఏమండి? కేకలేసినవాడికి సమాధానం ఉంటుందా? ఏమండి? దుర్భాషలాడేవాడికి సమాధానం ఉంటుందా? ఎవరి హృదయంలో వాళ్ళకి ఏముండాలటండి? దేవునితో సమాధానం, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారితో సమాధానం, ఏమండి? ఇరుగు పొరుగు వారితో ఒకరితో ఒకటికి సమాధానం. మన హృదయంలో కూడా సమాధానము ఏలుచుండనివ్వండి అన్నాడు. అర్థమైన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, మన తలంపులకు కూడా, దేనికంటండి? మన హృదయమునకు, మన ఆలోచనలకు, మన తలంపులకు కూడా ఈ సమాధానము కావలిగా ఉంటుంది అన్నాడు. ఏమి సబ్జెక్ట్ చెప్పాడు చూడండి. చదవమ్మ మాట చదువు. ఫిలిప్పీ 4:7.
అప్పుడు సమస్త జ్ఞానమును
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయానికి, మీ తలంపులకు, అబ్బా హృదయమునకు అలాగే తలంపులకు కూడా సమాధానము కావలిగా ఉంటుందన్నాడు.
దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ తలపులకు కావలి ఉండును.
అంటే మన తలంపుల్లో కూడా మనలను సమాధానమును డిస్టర్బ్ చేయలేనంత కావలి ఆయన పెడతాడంట. ఎంత అద్భుతమైన మాట చూసారా? ఆయన మనలను ఎలాగుండాలని కోరుకుంటాం కోసం ఆయన సిలువలో బలియాగమయ్యాడు. మన హృదయంలో సమాధానం ఏలుచూ ఉండాలని, మన తలంపుల్లో కూడా సమాధానం ఏలుచూ ఉండాలని, మన తలంపుల్లో కూడా మనము డిస్టర్బ్ అవ్వకుండా ఎప్పుడు సమాధానము కలిగి ఉండేటట్లుగా మన చుట్టూ ఆయన కావలిగా ఉండాలని అంత ఆశపడి ఆయన తన సిలువలో ప్రాణం పెట్టాడు. కాబట్టి ప్రియులరా, ఆయన సిలువ యాగం అంత ఆషామాషిగా జరగలేదు. ఆ సిలువ యాగము ద్వారా ఆయన మనకి ఏమి ఇవ్వడం కోసం ఆయన తన ప్రాణాన్ని పెట్టాడంటే, మనకి సమాధానమునివ్వడం కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఎవరితో సమాధానం? దేవునితో సమాధానం. మన పాపాలను ఒప్పుకుంటే దేవునితో సమాధానం. ఏమండి? ఆ తర్వాత ఒకరితో ఒకటి సమాధానం, ఆ తర్వాత హృదయానికి సమాధానం, ఆ తర్వాత ఏమండి మన తలంపులకు కూడా సమాధానము కావలిగా ఉండేటువంటి ఏర్పాటు చేసి పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
రోమాపత్రిక 12వ అధ్యాయం 18వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, సమస్త మనుషులతోనూ సాధ్యమైతే, శక్యమైతే, చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతోనూ సమాధానముగా ఉండుటకు ప్రయత్నించండి అన్నాడు. చదవమ్మ మాట ఎంత బాగుంటుందో. శక్యమైతే అన్న పదం వాడాడు. అంటే నీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతోనూ సమాధానముగా ఉండండి అన్నాడు. ఇప్పుడు మనం క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన వ్యక్తులమైతే ఏమండి, భర్తతో సమాధానంగా ఉండాలా వద్దా? భార్యతో సమాధానంగా ఉండాలా వద్దా? ఏమండి, బోల్డెని తలకాయ పోట్లు ఉంటాయి, ఉండవని నేను అన్నాం. భర్తతో బోల్డెని తలకాయ పోట్లు ఉంటాయి, భార్యతో బోల్డెని తలకాయ పోట్లు ఉంటాయి, అత్తగారితో బోల్డెని తలకాయ పోట్లు ఉంటాయి, కోడలతో బోల్డెని తలకాయ పోట్లు ఉంటాయి, అన్నీ మామూలే. కానీ ఎలాగ ఉండాలని చెప్తున్నాడు అమ్మ? ఎలా ఉండాలని చెప్తున్నాడు? సఖ్యమైతే నీ చేతనైనంత మట్టుకు అందరితో, అందరితో అనకుండా ఏమన్నాడండి? సమస్త మనుషులతో. అంటే నీకు సఖ్యమైనంత, చేతనైనంత అందరితో. అంటే 100 మంది మనం ఉన్నామనుకుంటే 100 మందితో కూడా ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? సమాధానముగా ఉండుటకు ప్రయత్నం చేయమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మొదటగా ప్రియులారా, ఈరోజు మనం ప్రార్థన చేసుకోవాల్సింది, ప్రభువా, నీకు నాకు మధ్యలో సమాధానం లేకుండా చేస్తున్న, నీకు నాకు మధ్యలో నా పాపం ఏదైనా ఉంటే ఆ పాపమును ఒప్పుకుంటున్నాను ప్రభువా, నీ సిలువలో ఆ పాపమును కడిగి పరిశుద్ధపరిచి సమాధాన స్థితిని నాకు ఈ ప్రభువుని ప్రార్థన చేసుకుందాం. తర్వాత నాకు ఒకనితో ఒకడికి సమాధానం అని చెప్పారు కనుక ఎవరితోనూ సమాధానం లేదో నీకు గుర్తొస్తుంది, వాళ్ళతో నాకు సమాధాన స్థితి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. మన హృదయంలో సమాధాన స్థితి ఉందో లేదో మనకు తెలీదా? ప్రభువా, నా హృదయంలో సమాధాన స్థితిని ఇవ్వండి ప్రభువా. నా భార్య మీద కోపం పెట్టుకున్నాను, లేకపోతే వాళ్ళ మీద కోపం పెట్టుకుని వీళ్ళ మీద కోపం పెట్టుకున్నాను, ఒప్పుకుంటున్నాను ప్రభువా, సమాధాన స్థితి ఇవ్వండి ప్రభువా హృదయంలోని ప్రార్థన చేసుకుందాం. నా తలంపులు నాకు తెలియకుండానే పిచ్చి పిచ్చి తలంపులు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఏదేదో నా కంట్రోల్లో ఉండట్లేదు, నా తలంపులు సమాధాన స్థితిలో ఉండట్లేదు ప్రభువా. నాకు సమాధాన స్థితి ఇవ్వటం కోసమే నువ్వు సిలువలో బలియాగమయ్యావు కదా, నీ రక్తం చిందించావు కదా. ఆ బలియాగం ద్వారా నా తలంపులకు కూడా నీ కావలి ఉంచి నా తలంపుల్లో కూడా సమాధాన స్థితిని ఇవ్వండి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. సాధ్యమైనంత, శక్యమైనంత, చేతనైనంత అందరితోనూ నేను సమాధానముగా ఉండే కృపని ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. ఏమండి, అలాగున మనం సమాధాన స్థితిలో దేవునితోనూ, కుమారుడైన యేసుక్రీస్తుతోనూ, సేవకునితోనూ, సంఘస్థులందరితోనూ, సమస్త మనుషులతోనూ, హృదయంలోనూ తలంపుల్లోనూ సమాధాన స్థితి కలిగి ఉండటమే దేవుని యొక్క ఉద్దేశం. అందుకని ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. అది చాలా విలువైందనే సత్యాన్ని ఎరిగిన వాళ్ళమై సమాధానం ఎవరితో లేకపోయినా వెంటనే సమాధాన స్థితి కలిగి ఉండుటకు మనం దేవుని కృప కొరకై, ఆయన సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి. మహాపరిశుద్ధమైన